Audio Jungle. Audio Jungle.
Bhadradri Kothagudem district Tekulapalli మండలం బద్దు తండా గ్రామ పంచాయతీ మధురాల తండా గ్రామం ఎన్నో సమస్యలతో ప్రజలు ఇబ్బందుల పాలై పట్టించుకొని పంచాయతీ కార్యదర్శి ఐదు సంవత్సరాలలో రెండుసార్లు వచ్చారు. మల్టీ వర్కర్స్ లో ఫోటోస్ మాత్రం ఎప్పుడో ఒకసారి శానిటైజర్ చెప్పినప్పుడు మాత్రమే బ్లీచింగ్ చల్లి ఫోటోస్ పెడతారు అని ప్రజల ఎంతో ఇబ్బందుల పాలై గురైతూ సమస్యను వెంటనే పరిష్కరించి పంచాయతీ కార్యదర్శిపై తగు చర్యలు తీసుకోవాలని మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీఓ అని కలెక్టర్ ఆఫీస్లో ఫిర్యాదు చేసిన పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. సెక్రటరీ నా సొంత డబ్బులతోనే పెడుతున్నా, నా దగ్గర నోట్ క్యాంప్ ఫోటోస్ ఉన్నాయి అని ప్రజలు ప్రశ్నించినప్పుడు నీకు నచ్చినట్టు చేసుకోండి అని సమాధానం చెబుతున్నారు. ఉన్నతాధికారులు ఈ విషయాన్ని వెంటనే స్పందించి ప్రజలకు న్యాయం చేసి ఉన్నత అధికారులు కార్యదర్శిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మధురాల తండా ప్రజలు కోరుతున్నారు.
ఉంటారు. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఎత్తుకొని స్కూల్లోకి తీసుకుపోయే పరిస్థితి.
కేని
అందులో మోరం పోపీరా నాయన అనేసి సెక్రటరీకి ఇప్పటికీ ఒక వంద సార్లు చెప్పినా కూడా ఆయన ఒక్క ట్రాక్టర్ మోరం కూడా వేయలేదు అందులో. ఇలాంటి అన్ని సమస్యలకి ముందర ఒక మన రొల్లపాటి చెరువు కెనలు మా ఊర్లో నుంచి వెళ్తుంది. ఆ కెనల్లో అన్ని వేస్టేజ్, పేపరు, ఇంకా ఎక్కడ పడితే అక్కడ వాటర్ స్టోరేజు, ఆ దానికి క్లీన్ చేయమన్నా చేపియడు. దానికి మోరం చేపించి దానికి మంచి ఒక పద్ధతిగా చేపియమన్నా చేపియడు.
సరే సరే.
సెంట్రల్ స్ట్రీట్ లైటు అన్ని విలేజ్లో పంచాయతీలో అన్ని విలేజ్కి వచ్చినాయి, కానీ మధురల తండకి సెంట్రల్ స్ట్రీట్ లైట్ని పెట్టిమంటే కనీసం మేము అడిగినా ఫోన్ చేసినా ఇప్పటికీ ఏ ఒక్క ప్రతి ఒక్కరు మానవుడు ఫోన్ చేసినా ఒక్కసారి కూడా ఆయన ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి లేదు.
ఆవుతు కాకా. సరే సరే. లేదు కాకా. సరే.
ఏ దానికి సమాధానం ఇవ్వడు. మధురాల అనే ఊరికి రావడం అనేది ఉండదు. ఇప్పటికీ ఆయన సర్వీస్ మొత్తంలో ఒకటో రెండు సార్లు వచ్చిండు అంతే. ఇది పరిస్థితి. స్కూల్ ఉంది, ఆ స్కూల్లో అయితే పట్టించుకోడు. బ్లీచింగ్ అంటారా, ఎప్పుడైనా మేము చెప్తేనే వస్తాడు. ఇంకోటి ఏంది, శానిటేషన్ పికప్ చేసుకునే వాళ్ళు ఆ చెత్త అదేముంది, వారానికి ఒకసారి ఆ చెత్త అంతా బస్తాలో నిండి నిండి అక్కడే మురిగి అక్కడే పడి ఉన్న పడి ఉంటుంది. దాన్ని మళ్ళీ చెప్తే వాళ్ళు వచ్చి తీసుకొని పోతున్నారు. ఇదంతా పరిస్థితి. ఇంకొకటి మరి వెనకాల పార్కు అని పెట్టించిండు ఆయనే. ఆ పార్క్ పరిస్థితి ఏముంది, దాంట్లో ఏముంది, బోర్ ఎప్పిస్తా అన్నాడు. ఆ బోర్ లేదు, ఏం లేదు. దానికి చుట్టూ ఉన్న పెన్షన్ కానీ సెక్యూరిటీ పర్పస్ ఉన్న గేట్ కానీ ఏది లేకుండా అన్నీ ఆయనే తీసుకెళ్ళిండో, మరి ఆయన ఎవరు వాళ్ళ సిబ్బందులు తీసుకెళ్లారో దానికి కూడా ఆన్సర్ ఇవ్వట్లేదు.
పింఛన పింఛన్.
ఇది మా బద్దుతండా గ్రామ పంచాయతీ సెక్రటరీ యొక్క విధులు ఆయన నిర్వహిస్తున్నది. మరి దీనికి అధికారులు మరి ఏం చేస్తున్నారో, మరి ఆయన క్వశ్చన్ వేస్తున్నారో, మరి ఆయనకు అడుగుతున్నారో, మరి జీతం ఎట్లా ఇస్తున్నారో, ఇదంతా చెప్పుకుంటే మధురల తండా యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఈ బద్దుతండా పంచాయతీలో.